మీరు పైన పైన అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం. అమరణ గారి నాయకత్వం, జై తెలుగుదేశం. దయచేసి వెనకాల ఉండే వాళ్ళందరూ వీమాలు ముందుకు వచ్చేయండి. ఆ పక్క దారి ఉంది, ఆ పక్క వచ్చేయండి. సభా ప్రాంగణం ముందుకు రండి. దయచేసి వెనక ఉండే వాళ్ళు అర్థం చేసుకుని వెనక ముందుకు రండి నా. దయచేసి మరి కొద్ది సమయంలో సిబిఎన్ గారు ప్రసంగిస్తారు కాబట్టి అందరూ మధ్యలో ఉండే జెండాలన్నీ సైడ్కి రావాలని కోరుకుంటున్నాను. మా జెండాలు దించేయండి దయచేసి. దయచేసి జెండాలు కొంచెం కింద దించండి మా రిక్వెస్ట్. ఏం
దయచేసి తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారుపేరు. మనము అధికారులకు కానీ, పోలీసులకు కానీ, వాలంటీర్లకు కానీ స్వచ్ఛందంగా సహకరించాలా. వెనక బాబు గారు వచ్చేకి మీరే అడ్డం పడుతూ ఉంటే ఇబ్బంది. వెనకుండే వాళ్ళంతా ముందర పక్క దారి ఉంది, అక్కడికి వస్తే చాలా బాగుంటుంది. బహిరంగ సభ విజయవంతం అవుతుంది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాము. మీరు అక్కడుంటే ప్రయోజనం లేదు, అందరూ ముందర పక్క వచ్చేస్తే బాగుంటుంది. ముందర పక్క జెండాలు కూడా దయచేసి వెనక కనిపించలేదని కూడా అందరూ చెబుతున్నారు. కొంచెం కొంతసేపు జెండాలు పక్కన పెడితే కూడా చాలా బాగుంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. వెనక మాత్రము కార్యకర్తలు పెద్ద పెద్ద నాయకులు కూడా ఉన్నారు, మీరంతా ముందుకు వస్తే బాగుంటుంది. దయచేసి మన వాలంటీర్లకి సహకరించండి. ఎవరిని రాకుండా వాలంటీర్లు కొంచెం స్ట్రిక్ట్గా చూడాల్సిందిగా కోరుచున్నాము.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
మన ప్రియతమ నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు ఇప్పుడే సభా ప్రాంగణానికి చేరుకోవడం జరిగింది కాబట్టి దయచేసి వెనకున్న నాయకులు అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. దయచేసి వాలంటీర్లకు సహకరించాలి. దయచేసి బాబు గారు సభా ప్రాంగణానికి విచ్చేశారు. బాబు గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సార్ సార్ మైక్ చెక్ చేసుకుంటారు అంతా.
ఈరోజు పలమనేరుకు విచ్చేస్తున్న ప్రపంచ ప్రఖ్యాతగాంచిన, ప్రపంచానికే దశ దిశ చూపిన ఒక విజనరీ నాయకుడు, మచ్చలేని మహానాయకుడు, మీ కుళ్ళు కుతంత్రాలతో జైల్లో పెడితే కూడా ప్రపంచమే నివిరిపోయిన నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పలమనేరులోనే పలమనేరులోనే ఇసుక వేస్తే కూడా రాళ్ళంత జనం వచ్చినారు. ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, కాబోయే మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మన ప్రియతమ నాయకుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా chandrababu naidu గారు ఈరోజు పలమనేరు పట్టణంలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచినే ప్రజాగళం యాత్రను మొదలు పెట్టబోతున్నాడు. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇంత విజయవంతం చేశారు. ఇప్పుడు మొట్టమొదటగా మన చిత్తూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడమని చెప్పి నేను కోరుకుంటున్నా.
పలమనేరు ప్రజలందరికీ నా నమస్కారం. గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారికి, తర్వాత ఇక్కడ సభకు ఉన్న వారికి అందరికీ నమస్కారం. సో నేను ఈ ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో నిరుద్యోగత, ఆర్థిక పరిస్థితి బాగలేని పరిస్థితి, ఎవరికీ ఉద్యోగాలు లేవు, అప్పుల పాలైన రాష్ట్రాన్ని చూసి తర్వాత chandrababu naidu గారిని ఏ కారణం లేకుండా అరెస్ట్ చేసి హెరాస్ చేసిన విధానాన్ని చూసి నేను రాజకీయంలోకి వచ్చాను. chandrababu naidu గారి ఆశీస్సులు.